హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇక్కడ చూడండి వాతావరణం ఎలా ఉందో, పక్షులు కిలకిల రావాలి అనిపిస్తున్నాయండి మీకు. అయితే ఇది ఒక పొగాకు వేసారండి, పామాయిల్ మధ్యలో పొగాకు వేసారనమాట. ఈ డ్రిప్పులకి ఎలాగూ మనం వాడుతున్నారండి, డ్రిప్పులు తెలుసు కదా మీకు, మన సౌకర్యార్థం వాటరు పోయక్కర్లేకుండా ఉంటుందని ఇలాగా వాడుతున్నారండి. ఇదివరకైతే నీళ్ళ పోతాను ఇవ్వరు కదా, ఇంకా అది అవసరం లేదండి. అయితే ఏంటంటే గమనించండి, అక్కడ ఇక్కడ చూసారా ఆ కవర్స్ మల్చింగ్కి, మన కలుపు పెరగకుండా ఉండటం కోసం మల్చింగ్కి పెడతారండి ఇలాగా. ఆ పెట్టినప్పుడు ఆ వచ్చినవండి అన్నీ కూడా. ఇక్కడ చూసారా ఎలా ఉందో, మధ్య మధ్యలో ఎలా ఉన్నాయో చూడండి. అవి ఎగురుకుంటూ ఎగురుకుంటూ ఇక్కడికి వచ్చి, అంటే కలుపు పెరగకుండా ఉండటం కోసం మన వాళ్ళు ఇవి వాడుతున్నారండి. ఏదైనా కూడా ప్లాస్టిక్ అనేది మన జీవితంలో ఒక భాగం, రైతుల జీవితంలో కూడా ఒక భాగం అయిపోయిందండి. అయితే వీటిని ఇలాగే పడేస్తున్నారు. వీటిని ఒక చోట గ్యాదర్ చేయడం అంటే మన పుడమి తల్లికి ఇది హాని. సరే వేసాము, దీన్ని మళ్ళీ రీసైక్లింగ్కి పంపించడం మన బాధ్యత అని వీళ్ళకి కూడా లేదండి, అంటే రైతుకు కూడా లేదు. ఏదైతే భూమిని నమ్ముకుని చూడండి అసలు ఎలా ఉన్నాయో, అంటే వాళ్ళు ఏదో ఏవో వాడుతూ ఉంటారండి, టిఫిన్ ప్యాకెట్లు, టిఫిన్స్ తెచ్చేసుకుంటారు. ఇంకో ఇలా తినేసండి, ఈ కవర్స్ ఇలా ఎగురుతూ ఉంటాయన్నమాట. ఒక రైతుకే భూమి మీద ఆ భూమికి ఎంత హాని జరుగుద్ది అనేది ఒక రైతుకే అవగాహన లేకపోతే ఇంకా ఎవరికి ఉంటుందండి అసలు. ఇవి ఒకవేళ వాడినా కూడా వీటిని అన్నిటినీ కూడా పక్కన పెట్టి అది ఒక రీసైక్లింగ్ పంపించడం మన బాధ్యత అని అనుకోపోతే ఎలా అండి? ఇదంతా కూడా పీస్ పీసుల కింద ఏదైతే భూమిని నమ్ముకుని మొక్క మొలిపించుదామని అనుకుంటున్నాడు కదండి రైతు, ఆ రైతుకే ఈ వీటి మీద అవగాహన లేకుండా ఎక్కడ పడితే అక్కడ కవర్లు పడేసి, ఇవి చూడండి అసలు భూమిలో ఇలాగా కొన్ని అయితే అలాగా కలిసిపోయినాయి కూడానండి. అంటే కలిసిపోయినాయి అంటే అవి లోపలికి వెళ్ళిపోయినాయి అనమాట వర్షానికి. అది ప్రతి చోట ఎక్కడ చూసినా ఉన్నాయండి అసలు. వస్తారండి వీళ్ళకి ఏదో పిండి చల్లుకోవడానికో, ఇవి చూడండి అవి ఇవన్నీ తీసుకొస్తారు, తీసుకొచ్చి ఇలా వదిలేస్తారనమాట, వాళ్ళకి సంబంధం లేదు. మరి ఇంక మొక్క ఎలా మొలుస్తుంది చెప్పండి? రేపు పొద్దున్న మీ మనవడో ముని మనవడో ఈ పొలంలో మీరు ఎలా చేసేసి వదిలేస్తే మీ ప ఈ పొలంలో పంట వేసుకోవాలంటే వాడికి మొక్క మొలుస్తుందా అండి? ఎన్ని ఎరువులంటే ఇవ్వనివ్వండి, కింద మాత్రం ప్లాస్టిక్ కవర్ ఉండి ఆ ఏరియాలో మాత్రం మొక్క మొలవదండి. మరి ఆలోచించండి.